హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాము అరకులోని ట్రైబల్ మ్యూజియంకి అయితే మనం వచ్చేసినాము. సో చివరి వీడియో మనం కాఫీ మ్యూజియం చూసాము. ఇప్పుడైతే ఇక్కడ అరకు ట్రైబల్ కల్చర్ని మొత్తం ఏ విధంగా అయితే వెనుకటి నుంచి జమానాల నుంచి ఇప్పటి వరకు అయితే వాళ్ళ విధి విధానం ఏంటో ఈ వీడియోలో మొత్తం చూసేద్దాం. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎవరైతే చూడలేకపోయారో వాళ్ళు కొన్ని సంగతులను మరి మిస్ అవుతారు. దయచేసి ఈ వీడియోని పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి అరకు ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చినాము. ఇదిగో ఇప్పుడే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఇది కూడా చూసేయండి. ఇప్పుడు మనము అరకు ట్రైబల్ మ్యూజియంలో అవుతున్నాము. సో ఇదంతా కూడా లొకేషన్ బాగుంది. ఇప్పుడు మనం ఇదంతా ఈ అరకు యొక్క విధి విధానాలు ఏంటో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. సో ట్రైబల్స్ అంటే ఎవరికి సరిగా తెలియదు, అందుకని దీంట్లో పూర్తిగా వివరంగా అయితే మేము నేనైతే మీకు చూపించాలనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు.
ట్రైబల్స్ అంటే ఏంది, ఈ యొక్క జీవన విధానం అంటే ఏంది, అవన్నీ తెలుసుకుందామని మేము వచ్చేసినాము. సో చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది మనకు జనరల్గా ఊర్లల్లో ఎట్లుంటుంది అంటే వాళ్ళు వీళ్ళు ఆ పని ఈ పని చేసే ఉంటారు. ఇక్కడ చూడండి ఒకసారి ట్రైబల్స్ అంటే వీళ్ళు ఎంత బాగా మంచిగా వర్క్ చేస్తున్నారు. ప్లస్ చెట్లు కానీ ఇవన్నీ మనం పూర్తి
యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళకు భూములు అనేటివి గుట్టలలో ఉంటాయి. ఇట్లా స్టెప్ స్టెప్ బై విధానంగా అయితే పండించుకుంటారు పంటను. సో ఇక్కడ చూడండి, ఇది మంచి వెదర్.
ఇది మన చరిత్రలో ఒక భాగము. సో మేము ఇంకా పూర్తి వీడియో కంప్లీట్ చేయలేము, చేస్తాము.
పూర్తి వరకు అయితే చూడండి, వెళ్దాం ఇంకా. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో పచ్చగా ఇది అన్ని బాదం చెట్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి, బాదం చెట్లు పెట్టారు. ఇదిగో చూడండి. అయ్యో అక్క అక్కడికి ఒకసారి పోదాం బావా, నేను రియల్ మనుషులు అనుకున్నా వాళ్ళని చూసి. సరే లోపలికి పోద్దామంటే లోపలికి పోతుందా. అక్కడ వాళ్ళు చేతులు వేసుకొని దిగుతుర్రు, వాళ్ళు మనుషులు అనుకున్నా కానీ వాళ్ళు జిరుగు కళ్ళు కళ్ళు ఆనాడు ఏ విధంగా చెట్టుకెళ్ళి తీసి చూడండి. దాన్ని ప్రదర్శన చాలా బాగుంది. ఇదంతా కూడా సిటీలో ఉన్న వాళ్ళు ఇట్లా ఒకసారి వచ్చి విలేజ్ వైవిధానాన్ని అన్నీ కూడా చూసుకోవచ్చు అన్నమాట. మనము ఆదివాసీ దేవాలయంలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. బావా ఎక్స్ప్లెయిన్ చేయి దీని గురించి చూసి.
ఫస్ట్ లోపలికి వచ్చేసినాము. ఇది ఆదివాసీలు ప్లస్ కమ్మరి కమ్మరి అని అంటారు వీళ్ళను. బయట కొడవళ్ళు, గొడ్డళ్ళు ఇవన్నీ. సో ఇవి వీటి ద్వారానే వీళ్ళకు వీ జీవన విధానం అనేది ఉంటుండే. ఆహారం ఏదైనా వేటాడాలన్నా లేదంటే ఏదైనా నరుక్కోవాలన్నా పండ్లు తెంపుకోవాలన్నా కానీ ఇవే యూజ్ చేస్తుండే వాళ్ళు. సో చాలా పదునుగా ఉన్నట్టున్నాయి, చాలా అందంగా ఉన్నట్టున్నాయి మనకు చూడడానికి కూడా.
ఈ విధంగా ఈ బాణాలు అయితే తయారు చేసుకొని వీళ్ళు సొంతంగా తయారు చేసుకొని వాళ్ళైతే ఆనాడు వేటకెళ్ళేవారు. అక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది
ఇక్కడ చూడండి జింకలను వేటాడడం కానీ, ప్లస్ ఇంకా పావురాలను, పిచ్చుకలను వేటాడడం కానీ వీళ్ళ వృత్తి అన్నమాట. సో అదే వీళ్ళకు ఆహారము. మనం ఇంకా చూద్దాం. ఇగో ఇక్కడ చూడండి, ఇవన్నీ అడవి దున్న కొమ్ములు ప్లస్ జంతువులు. వీళ్ళు వీళ్ళు వాడే వస్తువులు ఎలా ఉన్నాయి చూడండి, ఎంత డిఫరెంట్గా. అసలు ఇదేందో కూడా మనకు అర్థం కాకుండా ఉన్నది. అది అంటే కొమ్మలు నరకడానికి అన్నమాట అది. సో చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట.
ఇవి అడవి దున్న కొమ్ములంట. చూసు ఆనాడు వేటాడి
నక్క, కుక్క కుక్క
డాగ్ వాళ్ళెంబడి వేట కంటే కంపల్సరీ. ఇగో ఇది చూడండి
ఇక్కడ వచ్చేసి మనకు
వాళ్ళ సాంప్రదాయ
ఫుడ్ రాగి రాగి జొన్నలు అవి తినడం కానీ, ఇక వడ్లు.
చాట చాట గుల్లలు చూడండి. ఇట్లా మీద తలిగేసుకుంటారు ఫుడ్ దంచుకొని. ఇక రోకన్లు, రకరకాల రోకళ్ళు వీళ్ళు ప్రతిదీ కూడా తయారు చేసుకొని తింటారు. రియల్ పిక్స్ లాగా ఉన్నాయి కదా
వీళ్ళు జాలర్లు అన్నమాట, చేపలు పట్టే వాళ్ళు. అప్పుడు చూడండి చేపలు పట్టడానికి ఎలా ఉపయోగించారో, అది ఏమంటారు జాలరు కానీ, ఇంకా చేపల వల.
జాలరు, గంపలు దాంట్లో తీసుకోవడానికి.
ఇప్పటికన్నా అప్పుడే బాగున్నాయి చూడండి ఇవన్నీ.
నెక్స్ట్ ఇక్కడ ఇద్దాం.
అనిమల్స్ ఇక్కడ చూడండి మనకు ఆలు, బంగాళాదుంప, కీర,
ఏ విధంగా
కుండలు కానీ పొయ్యి కానీ, ఒక
వీళ్ళు ముఖ్యంగా మట్టి పాత్రలలో వంట చేసుకునే వాళ్ళు, ఇప్పటికి కూడా అలానే చేసుకుంటున్నారు.
చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
ఆరోగ్యంగా ఉంటుంది చూడండి. వాళ్ళు కట్టెలు తేవడము. ఇక పశువు నోటి రక్షణ కవచం, పశువుకు బుట్టి కడతారు కదా మూ మూతికి, అది.
ఇక్కడ చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు. ఈయననేమో మార్నింగ్ లేచి సూర్య నమస్కారం చేస్తుండు, ఆమెనేమో మనకు పూజ చేస్తుంది దేవుడికి. సో ఎంత సాంప్రదాయబద్ధంగా మంచి చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని చూడండి ఎంత బాగుంది అసలు. ఇట్లాంటి కల్చర్ మనం మర్చిపోయినాము. చూడండి ఎంత బాగుందో.
ఇలాంటి కల్చర్ని మళ్ళీ తీసుకురావాలి మనం. ఇలాంటి కల్చర్ని చేసి ఆస్వాదించండి. ఇగో బార్ బార్ కటింగ్ షాప్ అనుకుంటా కదా.
కటింగ్ షాపు వాళ్ళు ఎలా చేస్తున్నారు చూడండి.
ఇది ఎలుకల ఎర. మనం ఎలుకలు ఎక్కువైతే పెడతాం చూడు, అది ఇది.
ఉమ్.
కానీ వీళ్ళు ఎలుకలను కూడా ఆహారంగా తీసుకుంటారు బావా అరకు వాళ్ళు.
పెంపుడు జంతువుల ఆహారం గిన్నెనంట. అంటే సో పాత్రలు అప్పుడు మనమేమో ఇప్పుడు ప్లేట్లలో పెడుతున్నాం, కానీ అప్పుడు చూడండి అది పాత్ర ఎలా ఉంది.
ఆ.
ఒక చెక్క తీసుకొని చెక్క గోల్ చేసి, అంటే ఈజీగా ఉండడానికి, తినడానికి వాటికి ఈజీగా ఉంటుంది.
ఆ.
మనం అసలు అది ఊహించలేము అట్లా.
అవును,
చాలా బాగుంది. ఆవు గంట
మొత్తం పెంకుటిళ్ళ.
చూడండి. పశువులకు మనకు ఏమంటారు మేత అంటే మనం ఏదైనా వ్యవసాయం చేస్తుంటే పంటను తినకుండా, పంటలు దున్నాలంటే పంటను తినకుండా వాటికి మూతికి బుట్ట పెట్టే వాళ్ళు చూడండి, తినకుండా. అంటే నార్మల్గా మనము దున్నినంతసేపు అది అట్లనే తినడానికి లేకుండా బుట్ట అదే చూడండి.
అదే అదే.
ఆ, చాలా బాగుంది అసలు.
వావ్, ప్రతి ఒక్క పాత్ర అనేది ఇక్కడ ఉంది. వీళ్ళు ఏవేవైతే ఉపయోగిస్తున్నది ఊట వాటర్ కోసం కానీ, కళ్ళు తాగడం కానీ, ఇవన్నీ దాంట్లో వేసుకొని, ఇగో కూర గంటెలు, స్పూన్స్, ఇవన్నీ, అవో గంపలు, ఇసుర్రాయి, ఇక్కడ ఏమంటారు చెక్క తిరగడం అని అంటారు,
ఉమ్, ఉమ్. స్పూన్స్, చెక్క తిరగాలి. వీటితోటే మనకు జొన్నలు కానీ పప్పులు అవన్నీ దంచుకునేవాళ్ళు.
జొన్న పప్పు ధాన్యాలు. అవును, ఇక నూనె బుట్టలు, నూనె బుట్టలు ఇవన్నీ కూడా ఒక వెరైటీ కల్చర్.
నూనె బుట్టలు చూడండి, నూనె బుట్టలు ఎట్లా ఉన్నాయి. ఉమ్.
కుండ, ఇగో కుక్క నమస్ గౌరవించుకోవడం ఇది అన్నమాట.
ఇక్కడ చూడండి ఒకరికొకరు ఎంత బాగా గౌరవించుకుంటున్నారు. ఒక ఊరికి వచ్చినప్పుడు కానీ పలకరింపు.
పలకరింపు
సో ఇట్లా
కుండలల్లో.
క్రియేటివిటీ.
ఇదిగో
ఒక పండగ వస్తే పండగ వస్తే అబ్బాయి కానీ చూడండి ఇక్కడ మనకు మామిడి కొమ్మలు కడుతున్నారు. మామిడి కొమ్మలు అనేది మనకు అప్పుడు ట్రైబల్స్ బాగా తెలుసు. ఆక్సిజన్ ఎక్కువ ఉత్పత్తి చేస్తుందంట. మనము ఆ చెట్టు నుంచి తెంపినా కానీ ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు ఆక్సిజన్ ఎక్కువ ఉత్పత్తి చేస్తుందంట. సో ఇంటికి తోరణానికి తోరణం కట్టడానికి రీజనే అదన్నమాట. సో పండగ వచ్చిందంటే ఇట్లా మంచిగా ఆ, కొమ్మలు కట్టుకొని మంచిగా పచ్చదనంగా, అగో అమ్మ వంట చేస్తున్నది, బాబు ఇక్కడ చూస్తున్నాడు, డాడీ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి, నాన్నగారు ఏం చేస్తున్నారు అని చెప్పి చూస్తున్నారు. అది ఇంత బాగుంది కదా. ఉమ్,
వీళ్ళ ఫుడ్ వచ్చేసి మన పండుగల అవన్నీ ఉంటే రాగి సంగటి, మళ్ళీ చికెన్ అవి చేసుకునేవాళ్ళు.
ఉమ్. ఇగో నాటకాలు, నాటకాల ప్రదర్శన ఏ విధంగా వాళ్ళు డెకరే డెకరేట్ చేసుకునే, ఏ విధంగా వాళ్ళు మేకప్ వేసుకునే వాళ్ళు, సో ఎట్లా మనకు ఆడుకునే వాళ్ళు.
ఇదిగో నాటకాలు, ప్రదర్శనలు ఏ విధంగా మేకప్ చూడు,
అక్కడ చూడండి వాళ్ళు ఆ కోలలాట అంటారు వాటిని, కొంగులాట కొంగులాట అంటారు వాటిని. అవి ఎంత బాగా ఆడుతుర్రు వీళ్ళు, వెనకకెళ్ళి కొడుతుర్రు. ఆమెనేమో ఆరతి పట్టడానికి వస్తుంది. చాలా బాగుంది అసలు. ఇగో సంక్రాంతి పండగ, భోగి పండగ అప్పుడు వాళ్ళు వాళ్ళు ట్రైబల్స్ ఇదే ఆదివాసీలు కానీ ప్లస్ గిరిజనులు వీళ్ళందరూ కలిసి ఆడుకునే వాళ్ళు అన్నమాట.
సంక్రాంతి పండుగ ఆటలు, భోగి మంటలు వేసుకొని డ్యాన్స్ చేసుకొని.
భోగి మంటల
సున్న సన్నాయి వాయిస్తారు అక్కడ. సన్నాయి కూడా ఉంది బాబా ఇప్పటికీ లాస్ట్లో సన్నాయి.
ఇగో ఇదేంది లీడక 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 అంటే మనకు తబలా లాంటిది అన్నమాట.
మనం సన్నాయి ఎక్కడ అరుదుగా చూస్తుంటాం. డప్పు
సో డప్పు డప్పు లాంటిది.
డప్పు లీడకాలు చిన్న చిన్నవి ప్రతి ఒక్కటి ఒక వెరైటీ మ్యూజిక్ ఇస్తుంది అది. ఇదన్నమాట. ఇదొక్కటి మనం చూడలేము. సో ఇది ఆదివాసీ దేవాలయం అంట.
ఆదివాసీ దేవాలయము
ఇగో చూడండి.
బాగుంది అసలు, పూజారి కానీ ఇంకా
సో ఇలా పందిరేసుకొని ఇక్కడ ఉంటుంది. ఇదంతా కూడా మనం చూసినాము. ఈ విధంగా అయితే ఉంది.
ఇప్పటివరకు ఇదంతా చూసినాము. మనం పైనకి వెళ్దాము.
ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇదిగో అబ్బో,
పుట్ట గొడుగులు కానీ ఇవి అన్నీ మనకు ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి అన్నమాట.
ఇవేమీ పుట్టగొడుగులు, సీకగా కుంగుడు కుంగుడుగాయలు, అదే
సీతాఫలాలు, సీకకాయలు అన్నమాట, కుంకుడుకాయలు,
రామ రామ సీతాఫల పండు, మామిడి పండ్లు, చింతపండు ఇవన్నీ దొరుకుతున్నాయి.
మామిడి పండ్లు, ఇవన్నీ చెట్లు.
వీళ్ళు
ఇక్కడ చెట్లు ఉంటున్నాయి చూడండి. అసలు మనకు ఎంత బాగా అసలు తేనె అగో హనీ హనీ తీస్తా తీస్తా ఉన్నాడు చూడండి ఒక పెద్ద మనిషి.
డిజైన్ తేనె తేనె ఫేమస్ అన్న.
సో
వీళ్ళకు భూములు గుట్టలపై నుంచి ఇట్లా స్టెప్ స్టెప్గా, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడతాయి కదా బావా, అందుకని
ఇక్కడ చూడండి వ్యవసాయం మొత్తం పంట పంట ఎలా వేస్తారో అలా ఇప్పుడు మనకు అర అరకులో అప్ అండ్ డౌన్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఒక్కొక్క మన మెట్లలాగా దాన్ని చేసుకొని మెట్లలాగా పంట వేసుకుంటే అక్కడ పైనకి వెళ్ళి నీళ్ళు మొత్తం అంతా కిందకి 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 పారడానికి ఏముండదు కాబట్టి పైనకి వెళ్ళి నీళ్ళు వస్తాయి అన్నమాట.
వ్యవసాయం పంట వరి.
మనకు అక్కడ తొవ్వ అట్లా చేసి చూడండి కొన్ని చిన్న దాన్ని తెలుగులో బుంగలాగా అంటారు అనమాట.
ఇగో
ఒక బుంగ చేస్తే అందులో నుంచి ఇందులో అది నిండిన తర్వాత step by step step by step వస్తుంది అనమాట.
స్టెప్ బై స్టెప్ దాన్ని మెట్టు వ్యవసాయం అని అంటారు అన్నమాట. ఇవన్నీ పారలు, మళ్ళా ఏమంటారు గడ్డపార, ఇగో ఇది నాగలి,
ఇగో ఇక్కడ చూడండి ఇదంతా మనకు ఆవాలు అని చెప్పేసి పండినాయి అన్నమాట.
వన పండినవి రాగులు రాగులు రాగులు.
చాలా బాగున్నది పెద్ద మనిషి. చూడండి ఇది సంత. ఈ సంతలో ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి.
అబ్బా సంత
ఇప్పుడు ఏమో ఒకటే ఉన్న టమాటాలు కూరగాయలు అని చెప్పేసి ఎంత బాగా వాళ్ళు
అన్నీ ఒరిజినల్ చూడండి. ఇగో నల్ల జీడిలు, ప పెసళ్ళు, పసుపు, కందులు, పప్పు, దాల్చిన చెక్క కానీ, కాఫీ గింజలు, నల్ల బియ్యం. నల్ల బియ్యం ఇప్పుడు అరుదుగా చూస్తుంటాం మనము. ఇగో బొప్పాయ, అల్లము, టమాటాలు, బీరకాయ అవన్నీ కూడా సంత.
బొప్పాయ, టమాటా, అల్లము, సంత ఎంత బాగుంది చూడండి.
ఇగో ఇక్కడ చూడండి,
అసలు అప్పటి వాళ్ళు చూడండి ఎంత మంచిగా వాళ్ళు చీర కట్టుకోవడం కానీ ఎంత నీట్గా వాళ్ళు ఎంత పని చేసినా కానీ మనకు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి.
ఇదిగో చూడండి ఈ విధంగా
ఇప్పటి వాళ్ళు కట్టుకుంటారు అసలు. ఇగో కుండలు,
కుండలు, జీరకళ్ళు అంటారు కన్నా,
జీరక కళ్ళు అని అంట, మరి ఏందో మనకు తెలియదు కానీ చూద్దాం.
జీరకళని మరి ఫేమస్ ఉన్నట్లుంది ఇక్కడ. మధ్యభాగంగా అదే తీసుకున్న. అబ్బా, ఇది వాళ్ళ ఇండ్లు కూడా వెనకటికి ఇలానే ఉంటుండే.
ఇక్కడ చూడండి,
ఈ ఎడ్లకు అవసరమైన తాళ్ళు కానీ పేనడము, ఇది నార్లతోటి వేళ్ళతోటి పేనుతారు.
ఎంత బాగా అసలు ఎవరి పని వాళ్ళు చేసుకోవడం చూడండి. అంటే ఆడవాళ్ళ పని ఆడవాళ్ళు, మగవాళ్ళ పని మగవాళ్ళు చేసుకోవడం.
ఇగో ఇక్కడ వడ్లు
చూడండి ఎంత బాగుందో. అగో చూడండి, ట్రైబల్స్కి ముక్కుకు రెండు ముక్కులకు రెండు ఉంటాయి, కానీ ఎంత అందంగా కొడుతుంది చూడండి ఆమె.
రెండు ముక్కులకు రెండు పోగులు,
అసలు వాళ్ళ చీర చీర కట్టుడే అసలు వెరైటీగా ఉంటుంది. మన వాళ్ళకి ఇప్పుడు రాదు, ఎవరికి కూడా రాదు.
ఎవరు కూడా కట్టలేరు అట్లా.
ఇగో ఇక్కడ ఇది నులక మంచం, నులక మంచం అంటారు దీన్ని.
నులుకు మంచం మీకు తెలిసే ఉంటుంది.
ఎంత అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
మీకు ఏమన్నా ధాన్యాలు కానీ తెచ్చుకోవాలన్నా వాటర్ తెచ్చుకోవాలన్నా ఈ విధంగానే తెచ్చుకుంటారు వాళ్ళు.
ఇగో
మామిడి తాండ్ర, ఇగో దీని హిస్టరీ ఇక్కడ ఉంటుంది.
అబ్బా చాలా చక్కగా పెళ్ళి పెళ్ళి అంటే ఎలా ఉంటుందో అసలు పెళ్ళి
ఇదిగో ట్రైబల్ పెళ్ళి. ట్రైబల్ పెళ్ళి ఏ విధంగా అయితే వాళ్ళు చేసుకుంటారో ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ మనకు చూడండి.
చాలా చక్కగా చూపించారు.
ఆ వస్తువులు కానీ అవి కానీ. ఇదిగో పెళ్లి పిల్ల అక్కడ పక్కన ఉన్న చూడండి. అది తల్లిదండ్రులు ఆశీర్వదించడం, ఈ కుండలు కట్టి పచ్చని పందిట్లో ఈ విధంగా అయితే చేసుకుంటారు. ఈ ట్రైబల్ పెళ్ళి ఈ విధంగా అయితే అవుతుంటుంది అన్నమాట. చూసిర్రు కదా, ఇప్పుడైతే మేము చూపించిన మీకు అరకు ట్రైబల్ యొక్క
ఇప్పటి వరకు మనం చూసిందంటే ట్రైబల్ మ్యూజియము. ఇంకా ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం కవర్ చేసుకుందాము. చలో పదండి.
ఇదేంది బావా చెట్టు మంది వస్తున్నట్టు?
ఇది పూత, అంటే ఆ వ్యాధి ఉన్న వాళ్ళకు అది పూత అంటారు అన్నమాట. మనకి ఇప్పుడు కొంతమందికి పూసింది అంటారు.
అవును, పుయ్యడం పుయ్యడం పూసింది అని అంటారు కదా, తెల్ల తెల్ల ఉంటుంది కదా,
సో దానికి ట్రైబల్స్ ఏ రకంగా మందు వాడుతుండేనో మనకు అక్కడ ఏం చూపించలేరు, బట్ మందు అయితే పోస్తుర్రు.
కానీ మందు పోస్తారు దానికి.
చూద్దాం ఇంకా.
ఇక్కడ రండి, ఫొటోస్, దీని యొక్క ఫోటో ఫోటో గ్యాలరీ అంట.
ఫోటో గ్యాలరీ అంట, ట్రైబల్ Photo gallery.
ఇక్కడైతే వెళ్తాము. ఇంత పచ్చని ఈ వాతావరణంలో మనం ఇంకా కొన్ని రోజులు ఎక్కువ బతుకుతాము ఇక్కడ మాత్రం జీవిస్తే. సో ఇక్కడైతే మనం వెళ్దాము. ఫోటో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసుకుందాం రండి. ఆనాడు విధి విధానం ఎట్లుండేనో చూద్దాం. కుండల తయారీ, కుండల తయారీ కానీ చూడండి. ఇగో వడ్లను దంచుకోవడం, రాగులు దంచుకోవడము, ఇవన్నీ కూడా. ఇదిగో కూరగాయలు సంతకెళ్ళడము, బుట్టలు తయారు చేయడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇగో ఆనాడు వడ్డానాలు కానీ అవన్నీ నడుములకు పెట్టుకోవడం. ఫోటో గ్యాలరీ అన్నమాట ఇదంతా కూడా. పూజలు చేయడం కానీ, వాళ్ళకి పంట వస్తే ఏ విధంగా ఉంటుంది ఏంది అనేది ఇదంతా రిబ్బుకోవడము.
వీళ్ళ ఆటలు పాటలు, ఇక ముక్కు కొమ్ములు, ముక్కులు కుట్టించుకుంటారు వీళ్ళు. ఇగో చెవి నగలు ఇవన్నీ కూడా ఇవి ఇదంతా అన్నమాట. ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లాడడము, ఇగో గాజులు, ఇక గుడ్డన్లు, కలవలు. సంత అంటే ఈ విధంగా అవుతుంది సంత.
పాతకాలంలో పంచాయతీ ఎలా చెప్తుండే చూడండి ఒకసారి. అది పెద్ద మనిషి అక్కడ కూర్చున్నాడు, అది సిగ్గుపడతాం అన్నమాట వాళ్ళది.
ఏమన్నా గొడవలు అయితే
సో పంచాయతీ చెప్పడము, ఈయన క్షమించమని అడుగుతున్నాడు.
పంచాయతీ చెప్పడం, తప్పు చేసిండు ఒప్పుకుంటుండు.
సో ఎంత బాగా మనకు
ఒక పెద్ద మనిషి ఏ మాట అంటే ఆ మాట మీదనే విలేజ్లలో ఆనాడు నిలబడే వాళ్ళు. ఈరోజు పెద్ద మనిషి అవన్నీ లేవు.
ఇక్కడ చూడండి వడ్రంగి వడ్రంగి పని వ్యవస్థ ఎలా ఉంది అంటే
ఇదిగో వడ్రంగి వ్యవస్థ.
చూడండి, వడ్రంగి పని వ్యవస్థ ఎలా ఉండే అంటే ఇగో ఈ విధంగా ఉండే. వాళ్ళు చూడండి మనకు ఎన్ని రకాల ఐటమ్స్ అంటారు కదా, మనకు ఏ రకంగా వాడుకోవాలి. ఇగో ఇది రోలు, అప్పుడు కట్టెలతో ఉండే చూడండి రోలు అనేది మనం ఇప్పుడు రాళ్ళతోటి చేసుకుంటున్నాము.
అవును రోలు, అవును కట్టెల రోలు. ఇక్కడ పేర్లు కూడా మంచి ఇచ్చిరిగో, ఆట బొమ్మలు కానీ చెక్క బొమ్మలు, రోలు ఇసుర్రాయి.
ఉమ్, ఉమ్,
ఆనాడు గింజలు కూడా పెద్ద పెద్ద కుండలలోనే దాపెట్టుకునేవాళ్ళు.
ఉమ్.
ఇగో మట్టి పాత్రలు ఇవన్నీ.
చాలా బాగున్నాయి అన్నా.
అనప గిరిట. ఇదేంది, ఇవేం బుట్టీలు బావా ఇవి?
ఏదా
చేపల ఎర. ఓకే ఓకే, చేపల ఎర.
నేను అన్న ఇప్పుడు మనకు కాఫీ అది ఉంది కదా, దాంట్లో అది చూసిన, అది పట్టుకున్నా, ఎంత బరువు తెలుసా అది, కేజీ బాగా కేజీరా.
అవు కేట్లీ. అవును. సో ఇప్పటి వరకు అయితే ఈ ట్రైబల్ మ్యూజియంను కానీ ఇంకోటి కాఫీ మ్యూజియం కానీ చూశారు కదా.
కాఫీ మ్యూజియం కానీ
సో ఈ వీడియో అయితే ఇంతే, చాలా లెంత్ అయిపోతుంది. ఇంకా మనం ఏంటంటే అడ్వెంచర్ చేస్తున్నాం అన్నమాట.
వేరే దగ్గరికి వెళ్తే
మనం ఇది పట్టుకో, ఇది చూడండి, ఇది కొనుక్కో, చిన్నది కొనుక్కున్నా. దీనిలో కొన్ని వాటర్ పోయాలి, పోసి మంచి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. ఇది పట్టుకోవాలి. సో మనమైతే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాఫీ తోటలకు కానీ లేదంటే మేఘ గుట్టల పైనకి కానీ వెళ్దామండి. మేఘాలు ఇట్లా కిందికి వెళ్ళి పోతున్నాయి. చాలామంది అంటుంటారు ఆ అరకుని వర్షంలో చూడండి అని. మేము ఫుల్ వర్షంలో చూస్తున్నాము. ఆ వర్షం పడుతుంటే ఆ అరుపులు కానీ అవన్నీ విజువల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఈ వీడియో అయితే ఇంతే. సో ఈ వీడియో నచ్చితే మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మరిన్ని వీడియోస్ అయితే నేను పెడతానే ఉంటా. ఈ అరకులో ఉన్నన్ని డేస్ చాలా వీడియోలు అయితే మీకు అందిస్తాను. వాళ్ళ ట్రైబల్ కల్చర్ని, వాళ్ళ విధా విధి విధానాలు అన్నిటిని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతే. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.